సర్దార్ గబ్బర్ సింగ్ రెండు వేల పదహారులో భారీ డిజాస్టర్. విచిత్రం ఏమిటంటే యాభై కోట్లకు పైగా వసూలు సాధించిన బయ్యర్లు మాత్రం కుదేలయ్యారు. నైజాం డిస్ట్రిబ్యూటర్ ఇంద్రా films వారైతే ఏడెనిమిది కోట్లు నష్టపోయారు. అయితే ఆ cinema విడుదలకు ముందు చేసుకున్న అగ్రిమెంట్లలో తమ సొంత బాధ్యతపై కొంటున్నామని, లాభనష్టాలతో తమకు సంబంధం లేదని అగ్రిమెంట్లు చేయించుకున్నారు. అయితే ఆ cinema విడుదలకు ముందు చేసుకున్న అగ్రిమెంట్లలో తమ సొంత బాధ్యతపై కొంటున్నామని, లాభనష్టాలతో తమకు సంబంధం లేదని అగ్రిమెంట్లు చేయించుకున్నారు తెలివిగా నిర్మాతలు పవన్ కళ్యాణ్, శరత్ మరార్. అయినా కూడా cinema ఫ్లాప్ అయిన తర్వాత బయ్యర్లకు తర్వాతి cinema కాస్త తక్కువ రేట్లకు ఇస్తామని సర్ది చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు katamarayudu విడుదలకు సిద్ధమైంది. ఇప్పుడు మళ్ళీ భయంకరమైన రేట్లకు అమ్మారు. అయితే నైజాం, కృష్ణా తదితర కొన్ని ఏరియాలు మాత్రం పాత వారికి ఇవ్వలేదు. దాంతో వారు ఆందోళన బాట చేపట్టబోతున్నారట. ఇప్పుడు ఆ టైం వచ్చిందని వినికిడి. ఈ సోమవారం లేదా మంగళవారం ప్రెస్ మీట్ పెట్టి తమ ఆవేదన జనానికి చెప్పుకోవాలని సర్దార్ బాధితులు డిసైడ్ అయ్యారట. ఈలోగా పవన్ మంగళగిరి సభ పనిలో బిజీగా ఉంటారని వెయిట్ చేస్తున్నారట. అప్పటికి స్పందన రాకుంటే ప్రెస్ మీట్ పెట్టి పవన్ పై బహిరంగ పోరుకు సిద్ధం కావాలని అనుకుంటున్నారట. చాంబర్కు వెళ్లినా ప్రయోజనం ఉండదని, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పే పవన్ తమకు ముందు న్యాయం చేయాలని ప్రజాముఖంగానే ప్రశ్నిస్తామని ఓ సర్దార్ బాధిత బయ్యర్ అన్నారు. మరి దీనికి పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.